ఏకాదశి సందర్భంగా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దర్శించుకున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం కోసం విచ్చేసిన మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఆలయ అర్చకులు సంప్రదాయ స్వాగతం పలికి వేద ఆశీర్వచనం చేశారు. ఆలయ ప్రోటోకాల్ సూపరింటెండెంట్ రాజన్ బాబు స్వామివారి లడ్డూ ప్రసాదం అందజేశారు. ఎమ్మెల్యే వెంట మునుగోడు నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు ఉన్నారు.
సార్ సార్ కొద్దిగా సార్.
క్రీణాతి పర్యాప్యానంతరాజాయ సర్వస్తోమోతిరాత్రౌత్తమమహద్భవతి వస్యాప్తే సర్వస్య యజ్ఞే సర్వమేవ తేనాప్నీవ శరదో వర్ధమానైత్యమనిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయేన భవతి శతాయ పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.